నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం నర్సాపూర్ అడవిలో నిర్వహిస్తున్న డంప్ యార్డ్ కార్యక్రమాన్ని తీవ్రంగా వ్యతిరేకరిస్తూ ఈరోజు నర్సాపూర్లో అఖిలపక్షంలో నిరాహార దీక్ష కార్యక్రమంలో ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టొద్దు అని చెప్పేసి ప్రభుత్వం పైన ఒత్తి ఒత్తిడి తేవడానికి మరి నర్సాపూర్లో అఖిలపక్షం ఒక అఖిలపక్షంగా ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపడుతున్నటువంటి నిరాహార దీక్ష కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరిని మరి పేర్లు చెప్పాలి అందరూ, ఎందుకంటే ఒకరి పేరు మర్చిపోతే కూడా మళ్ళీ అందరు ఇదైతే కానీ జాయింట్ జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ సంఘీభావం తెలపడానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరి మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి నిజంగా కూడా మనం చాలా ఉధృతంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ డంప్ యార్డ్ నిర్మాణం వద్దు అని చెప్పేసి. ఎందుకంటే మరి పచ్చని అడవి మధ్యలో మరి నాకు తెలిసిందంటే నిన్న మొన్న సర్వే చేస్తుంటే మరి అక్కడ పీపీ ల్యాండే లేదని, ఆ ఇచ్చినటువంటి ల్యాండ్ మొత్తం కూడా ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పేసి నాకు తెలియడం జరిగింది. కాబట్టి ఆ పచ్చని అడవి మధ్యలో మరి హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి మొత్తం చెత్త తీసుకొచ్చి చేసినట్టయితే ఆ ప్రాంతం అంతా కూడా కలుషితమై ఆ కలుషితమైనటువంటి నీళ్లు, గాలి, మరి అదే విధంగా వాసన మొత్తం కూడా మన వైపు వచ్చి మన నర్సాపూర్కి ఎక్కువ నష్టం జరుగుతుంది అని చెప్పేసి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన మరి స్కూళ్ళలో, కాలేజ్లో, ప్రజల్లో ఒక చైతన్యం కూడా తీసుకురావాల్సినటువంటి బాధ్యత మరి ఒక ప్రతి పౌరుడిగా మన పైన ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అడవిలో పడేటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క చుక్క నీరు మన పందివాగు ద్వారా నర్సాపూర్ చెరువులోకి రావడం జరుగుతుంది. మరి అక్కడంతా పడ్డ మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు జవహర్ నగర్ లో ఏం జరుగుతా ఉందో, చెత్త చెదారంతో దాంట్లో గ్యాస్ తీస్తామని చెప్పేసి దానిపైన ఒక షీట్ కప్పి ఒక నాలుగైదు రోజుల్లో దాన్ని మురుగబెట్టి దాంట్లోకి గ్యాస్ తీయడం జరుగుతుంది. వర్షం పడితే అందులోకి మొత్తం అంతా కూడా మరి ఎంత లిక్విడ్ లాగా వచ్చేసి బయటికి నల్లగా ఫామ్ అయ్యి అంతా కూడా మరి దాన్ని మన నర్సాపూర్ చెరువులోకి వచ్చేటువంటి ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ వచ్చినటువంటి నీరు కేవలం నర్సాపూర్లో ఉన్నటువంటి మన రాయరావు చెరువుకే నష్టం చేయరు, దాని కింద మొత్తం వాగి ఇప్పుడు మూడు మండలాలు కూడా మన నర్సాపూర్కి వస్తుంది, తర్వాత హత్నూరా కూడా పోతుంది, అటు కలిసి మన ఆ పెద్ద ఏర్లో వాడడం జరుగుతుంది, వేటిగడ్డలో వాడడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి వాటర్ ఏదైతే నక్క వాగు ద్వారా కలుషితం అవుతుందో, ఇప్పుడు రేపు పొద్దునటువంటి ఈ యొక్క ఏరు ఏదైతే ఉందో అదంతా కూడా ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణం వల్ల ఆ నీరంతా కూడా దాన్ని కలుషితం చేసేటువంటి ప్రమాదం ఉంది. దీని ద్వారా మనకి నర్సాపూర్, హత్నూరా, కొల్చారం, ఆపై మన గన్పూర్ ఆనకట్ట దాకా కూడా వ్యవసాయం పండించలేనటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పేసి కూడా మనం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మన ఈ రోజు ఏంటంటే నర్సాపూర్ అడవి అంటే చాలా ఫేమస్. మనకి షూటింగ్లన్నీ కూడా ఇక్కడనే జరుగుతాయి చాలా వరకు. అదే విధంగా ఎక్కడెక్కడో సిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పచ్చని అడవిని చూడాలా, మరి అక్కడ గాలి అంతా కూడా కలుషితం అవుతుంది కాబట్టి ఇక్కడ కనీసం ఒక హాలిడే రోజైనా పిల్లలతో వచ్చి పిక్నిక్ లో ఉండాలి అని చెప్పేసి ఆలోచనతో వాళ్ళ నర్సాపూర్ అడవికి రావడం జరుగుతుంది. అర్బన్ పార్క్ మనం నిర్మించుకోవడం జరిగింది. ఇంకా ఎక్కువ చెట్లు పెట్టుకుంటా ఉన్నాం డిఫారెస్టేషన్ ని కంట్రోల్ చేసే విధంగా. మరి ఆ విధంగా జరుపుతున్నటువంటి ఈ యొక్క అర్బన్ ఫారెస్ట్రీ, దాంట్లో కట్టినటువంటి మన గెస్ట్ హౌస్లు కానీ, మంబాపూర్ లో కట్టినటువంటి అర్బన్ ఫారెస్ట్రీ కానీ, ఇవన్నీ కూడా నష్టపోయేటువంటి పరిస్థితి. అదేవిధంగా మనం బోటింగ్ ని పోల్ పెట్టడం జరిగింది ఈ చెరువులో. మరి ఆ బోటింగ్ కి సంబంధించి కూడా మరి ఆ నీళ్ళలో మనం బోటింగ్ పెట్టినా కూడా ఎవరు కూడా ఎక్కేటువంటి పరిస్థితి ఉండదు. మరి అన్ని విధాలుగా నష్టం మన నర్సాపూర్కి జరుగుతుంది కాబట్టి మరి మనందరం కూడా మరి పార్టీలకు అతీతంగా ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ ఏ విధంగా ముందుకొచ్చిందో అదే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా తీసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఫస్ట్ మనం స్టార్ట్ చేసుకున్నాం కానీ ఒక రెండు కార్యక్రమాలు చేసినాక స్లో డౌన్ అయినా ఇది స్లో డౌన్ కాకుండా ఇప్పుడు నిరంతరంగా ఒక యాక్షన్ ప్లాన్ ప్రకారంగా మనము కార్యక్రమాలు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. మనం ఒక చెరువులోకి పోదాం, చెరువు దగ్గరికి పోయేసి అక్కడ గంగమ్మను పూజ చేసి అమ్మ కలుషితం నీళ్ళు మా దగ్గరికి రాకుండా చూడు అని చెప్పేసి అక్కడ ఒక ప్రార్థన చేద్దాం. అడవి ఉంది, అడవిలోకి పోదాం, అడవిలోకి పోయి చెట్లకు పూజ చేసి మరి ఒక రిప్రజెంటేషన్ ఇస్తూ మా అడవినంతా కాపాడండి అని చెప్పేసి అక్కడ చెట్లకు ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం. ఆ విధంగా మన మన బేస్త సంఘానికి సంబంధించిన ముదిరాజుకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒకసారి బయటికి రావాలి. మీ నెట్లు అవన్నీ కూడా తీసుకొని వచ్చి మాకు ఈ రోజు మీరు అట్లా కలుషితం వేస్తే మా చేపలు చనిపోతే మా బతుకు తర్వాత పోతుంది అనేసి వాళ్ళు కూడా రోడ్ల మీదకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా చాకలి వాళ్ళకి సంబంధించి కూడా ప్రజలకు సంబంధించి కూడా దాంట్లో నీళ్లు మేము బట్టలు పిండుకోలేం, మా కడుపు కొట్టినట్టు అవుతుంది అని చెప్పేసి వాళ్ళని తీసుకురావాల్సినటువంటి అవసరం. ఆ చెరువులో నీళ్లు మనకు కేవలం ఇవి కార్యక్రమాలే కాకుండా మన పశువులో కూడా మరి నీళ్లు దానికి దాని ద్వారా మనకు తాకించుకునేటువంటి అవసరం ఉంది. కాబట్టి పశువులను కూడా ఒకరోజు రోడ్ల మీదకి తీసుకురావాల్సినటువంటి అవసరం. ఆ విధంగా ఏంటంటే ఒక యాక్షన్ ప్లాన్ ఇవ్వడం వల్ల కూడా మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు. మరి ఆ విధంగా మనం కూడా అందరం ఐక్యంగా ఉండి అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఈ కార్యక్రమాలు చేసుకుంటే తప్పకుండా ప్రభుత్వం పైన ప్రెషర్ పడుతుంది. ఆ ప్రెషర్ ద్వారా మరి ఈ యొక్క డంప్ యార్డ్ నిర్మాణం ఆగిపోతుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి రోజు ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మరి ముందే అనుకొని అందరం ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేసుకుందాం, తద్వారా డంప్ యార్డ్ నిర్మాణాన్ని ఆపేద్దామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ ఒక ఎమ్మెల్యేగా తప్పకుండా నా వంతు సంపూర్ణ సహకారం, మరి అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీలో మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సంపూర్ణ సహకారం తప్పకుండా ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనిలో ఏంటంటే ఎవ్వరు కూడా అపోహ చెందాల్సినటువంటి అవసరం లేదు. నా పార్టీ నీ పార్టీ అనేది లేకుండా, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి మన బతుకు తెరువుకు, మన నర్సాపూర్ జీవితానికి సంబంధించినటువంటి ప్రమాదంగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా మనం ఆపే విధంగా ప్రయత్నం చేద్దాం. ఎయిర్ ఫోర్స్ అకాడమీ కూడా ఇక్కడ ఎయిర్ వెయిట్ మాకు బాగా ఇబ్బంది జరుగుతుంది, పైలట్స్ కి సంబంధించి ప్రాణ నష్టం కూడా జరిగేటువంటి అవసరం అవ- ప్ర- ప్రమాదం ఉంది అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. లక్కీగా అది కూడా వస్తే ఆగిపోవడానికి అవసరం ఆ, ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అదే మనం చేసేటువంటి యాక్టివిటీస్ పైనే ప్రభుత్వం పైన ప్రెషర్ పెరుగుతుంది కాబట్టి ఆ విధంగా ప్రెషర్ పెంచే యాక్టివిటీస్ అన్ని కూడా మనం చేద్దాం కలిసికట్టుగా చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మా సంపూర్ణ సహకారం తప్పకుండా జాయింట్ యాక్షన్ కమిటీకి ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. తెలంగాణ వద్దా నర్సాపూర్ ముద్ర వద్దా.